సో ఫైనల్గా అయితే ఈరోజు మాకు కూలీలు ఇచ్చినారంట. వీడు ఎంతసేపు ఉంటే రాకున్నాడు ఫ్రెండ్స్. వాడు కూలీలు ఇచ్చినారంటే వాడు రాకున్నాడు. ఏందో ఇంట్లో వచ్చేట్టుకొని కూలీలు దొబ్బేద్దామనే సిచ్యువేషన్లో యాంగిల్ చేస్తున్నట్టున్నాడు. రారా బయటికి.
నువ్వు ఫస్ట్లో వచ్చిండాల.
పిల్లనిచ్చా కూలీలు ఇచ్చారా? ఊరికే తీసుకోరు కూలీలు కూడా ఎందుకు?
అదే దీంట్లో ఒక్క పిల్ల దాంట్లో పెట్టేసి.
ఎత్తుకొచ్చుకోపో, కూలీలు ఇచ్చేదే ఉంది, డైరెక్ట్ ఎటు ఎత్తుకొచ్చుకోపోయి రా అంటదే.
ఓ నాయన, నీ బిడ్డ కావిలు ఉండలేం తండ్రి.
ఆయన కట్టన రోడ్డు మీదకి వస్తుంది.
దానమ్మ నేను పరిగెత్తాలంటే పరిగెత్తలేను.
దానికి బొక్క వేయాలి మీద దానికి వాకింగ్కి.
ఎన్ని మామని?
ఎన్ని ఒక 10 ఇచ్చావా?
ఒకటే కదా శనిది.
అది బాగా కనుక్కొని
దాంట్లో బాడిగ లెక్క ఉంది మళ్ళా.
అది లబ్బర్ పెట్టినది తీసుకుంటే
ఏమన్నా లెక్క తక్కువ అయితే సరిపోయింది
కరెక్ట్ సరిపోయింది.
మనం చేసినది.
అబ్బే ఆ రబ్బర్ పెట్టిన బాడిగ లెక్క చేసా.
అంటే మరిసినదే.
అది ఇది బాడిగ లెక్కలే.
నీకు లెక్క చేయాలంటావా?
సరే కష్టపడి పని చేసినారా?
4,000
దాంట్లో లేదులే.
మెట్టుపల్లి దాంట్లో లేదు మళ్ళా.
ఉంది ఉంది, ఫస్ట్ దాంట్లో లేదనుకునేలేరా అబ్బా.
పని నుంచి నేను ఏమన్నా
ఏ
ఎవరుందో వాన పడితే 5 రోజులు ఉంటుంది వరుసగా.
అద్దరాడా
వానకు దండ పెట్టుకో,
నా పేరు రోయ్, నాదంటారు. ఏ నువ్వు ఇది పేర్లే మాట్లాడు పో.
అవును, నేను పిల్ల.
ఈడ
ఇందులో లేదా?
పేరుంటే వస్తుంది,
ఈడ ఈడ
పేర్లే తొక్కలేదట ఈరతా పేర్లే ఇప్పుడు రాసుకో ఒకటి. మూడే నాని.
పేరుంటేనే వస్తుంది.
ఒకరోజు ఎగరగొట్టినారుగా.
అంటే నువ్వు ఎక్కడన్నా పోయినా మిస్ అయినావు,
నేను ఆడికి నిన్ను వచ్చాను కదా ఇంటికి వచ్చి.
అబ్బా
అడిగినావు
ఏ 3 టిక్కులు వేసినావు రా, ఒక టిక్కు కాదు వేసింది నువ్వు.
పిల్ల ఇటుకు వస్తానులే సంగడికి ఇంకా.
ఆ అంగట్లో కార్డు కడతాం లేరా. నా పిల్ల ఎంత తింటారా మా అంటే 100 రూపాయలు తినదు. అబ్బా కష్టాజీతం నేనది.
మనిందిరా చీకట్లో 5 గంటల కాడ పోవాలా.
హాయ్ నాకు చెప్పు, నా మటన్ నాకు కూలి తక్కువైంది ఒకటి.
అదే పెట్టా.
చీకట్లో 5 గంటల కాడ యాడా
అడ్డా నాలుగైన పోతాం పా.
ఈ సాయిబు నీళ్ళు కట్టిన పోవాలా. ఒక మనిషి,
ఒక మనిషి
ఒక ముగ్గురు మనుషులు మన్ను పోయినకి పోవాలా. ఎవరెవరు పోతారు?
ఆడ ఇంటికాడ ఏ పని అంటే చెప్పపోయాడా?
ఏం పని?
చిన్న ఆడవాళ్ళు కూలి.
ఏమో అత్తకి పని చెప్పొచ్చిన పో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. చాలా రోజుల నుంచి అయితే మేము ఎండ్రకాయలు అడుగుతున్నాం అనమాట హనుమంతుని. సో ఏంటంటే ఈరోజు ఎండ్రకాయలు తెచ్చాడు. ఏడ చిక్కినారయ్యా?
హైదరాబాద్లో
ఒక పక్క మూలకు
మీరు తెచ్చుకోలే?
ఒక పక్క మూలకి కొండలు దొరికినాయి.
మమ్మల్ని తోలకపోరంటే తోలకపోకుండావే
మీ ఎత్తట్టే ఉరుకు తురుకుతో ఇవ్వదు కదా.
సన్న గడసవయ్యా
నిన్న వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి మనం చెప్పుకోండి ఈరోజు అనుకోండి, అంతే తేడా.
ఏంటి ఎవరు తెచ్చుకుంటే
పెద్దక్కలు వాయి నేను సన్నగా అడగలే.
పెద్దక్కలు అంట్లే.
మేము పోయేటప్పుడు నన్ను పిలిచి మేము నాకు రెండు తీసుకొచ్చి మేము అవి చెప్పకుండా
అది ఏందరా మీ మామని ఎవరు పిలుచుకుపోరు ఏమంటావు? అడుచుంట్లానే గట్టి గట్టిగా.
ఉంటుంది.
ఏ రొయ్యలు ఎట్టుకోతే ఎట్ట దొరుకుతుందో తెలుసా నేను మీ చిన్న మామని అడుగు.
సన్నంగా అరుతుంటాడు మంచి.
అద్దె నేను చెప్తుండే అడుచుంటాడు లెస్స అని.
మళ్ళా ఎందుకు ముఖంకెళ్ళి.
నాకు తెలుసులే అరుస్తుంటారు, అందుకే ఎవరు తొలకపోకురని. అరుపులకే చేపలు ఎండ్రకాయలు రొయ్యలు భయపడిపోతుంటాయి.
మీ చిన్నయ్య గారిని అడుగు, మీ చిన్నయ్య గారితో పాటు నేను పోయేది.
సో ఏంటంటే ఇప్పుడు అదేంది కర్రీ ఎవరు చేసేది, నువ్వా వాడా?
కెమెరా తీసేమే.
అసుమ్మా.
దాము.
రైసమ్మా రామ్మా, దీంట్లో ఏళ్ళు పెడుతురమ్మా,
అన్నీ రెడీగా వస్తుంది.
ఏళ్ళు పెడుతురు.
పాట పడుతుంది రే నువ్వు హనుమంతుగా పాట పడుతుంది.
ఓకేనా? దీన్ని ఉప్పు పసుపు వేసి కడగను.
పాట పాడమే ఒకటి నీకు నాకు.
సరే, పసుపు ఏమి బిల్లు
ఏదానికి ఎందుకు?
కడగనికి నీకు ఇంతేనా? చెప్పి ఇప్పుడు చెప్పింది.
అదే ఓయమ్మ 2 కేజీలు పొట్ట తగ్గింది తల్లి.
తగ్గింది తగ్గింది పని
తగ్గానులే పిన్ని, అప్పటికి ఇప్పటికి చాలా తేడా, కానీ ఇప్పుడు ఫిట్నెస్ వచ్చింది.
ఆడ తగ్గిండ్రా స్వామి అప్ప, పని చేసిన కూడా తగ్గుతారా అంతేనంటవా?
తగ్గాను బాబాయ్, నీకు అట్ట అవ్వచ్చింది ఇంట్లో ఉండి.
అదే ఎవరు అనిండ్రు
ఇప్పుడు పొట్ట ఒకటి లావు కాదు, బాడీ మొత్తం లావు వస్తుంది. పని చేస్తలేను రోజు.
అక్కడ, ఎవరు అనిండ్రా సురేంద్ర కొంచెం తగ్గిండని.
సరిపోతుందా మాత్రం బాబాయ్ ఇంకా.
నీకు జ్వరం వస్తలేదు, తగ్గింది నీకు జ్వరం. వానికి టానిక్ వేసిన మధ్యాహ్నం మళ్ళీ పైకి వెళ్తుంది.
వేసుకోను.
నేను దొరకపోయినా ఇంటికాడ లేడు వాడు. నేను చేనికి వచ్చినప్పుడు వాడు చేనికి వస్తున్నా లేదు చూసుకునేది నేను.